Hi friends, welcome to Manasa Recipes. Today recipe వచ్చేసి అమ్మ చేతి కమ్మని బజ్జీలు. మేము అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మ ఇలా బజ్జీలు చేసింది. ఎంతైనా అమ్మ చేసిందంటే ఆ రుచే వేరు కదూ. ఈ బజ్జీలను చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా ఒకే పిండితో ఈ మిర్చి బజ్జీయే కాదు, 4 రకాల బజ్జీలను చేసింది. మిర్చి బజ్జీ, అలాగే ఆలు బజ్జీ, అలాగే మా ఇంట్లో చెట్టుకు పెరిగిన ఓమాకు బజ్జీలు, అలాగే అప్పుడే ఫ్రెష్గా తెచ్చిన ఉల్లికాడలతో ఇలా మెత్తని చిన్ని చిన్ని బజ్జీలు. మరి అమ్మ చేసినంత రుచిగా కాకపోయినా మరి అమ్మ ఎలా చేసిందో చూసి అలా కొంచెం ట్రై చేద్దాం. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ముందుగా మిర్చి బజ్జీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చూడండి, ముందుగా ఇలా మిర్చీస్ని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా మధ్యలోకి చీల్చి విత్తనాలని తీసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ని ఇలా మిక్స్ చేసి ఇలా మధ్యలోకి చీల్చుకున్న మిర్చిలోకి నింపుకోవాలి. చూడండి, అన్నింటికి కూడా ఉప్పు మసాలాని మిక్స్ చేసిన మసాలా పట్టించి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక అర కేజీ శనగపిండిలోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసి, అలాగే ఒక టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే 2 స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్నంతా కూడా ఇలా ఉండలేమి లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా చేతితోనే కలుపుకోవాలంట అమ్మ చెప్తుంది, వినండి.
ఇట్లా రావాలా పిండి?
ఎట్లా దాన్ని ఏమంటారంటే క్రీమీ క్రీమీ.
మీరు అవిటితోటి కలుపుతారా?
Creamy creamy.
చేతితోటి ఎంత మంచిగా కలుపుతుంది. కలిపే విధానం వస్తుంది. ఆ సలాకలతోటి కలిపే బదులు ఇట్లా చేతితోటి కలిపి మంచిగా వస్తుంది కదా.
అవి సలాకలు.
సలాకలు కాదు, అవి విస్కర్లు.
విస్కర్ల పుస్కర్ల.
సలాకలు.
మంచిగా ఉండాలి ఉండాలి లేకుండా ఇట్లా కలుపుకుంటే సాఫ్ట్గా కలుపుకుంటే బజ్జీ సూపర్ కరకరలాడే బజ్జీలు అవుతాయి.
సాఫ్ట్గా
ముందుగా ఇలా ఆయిల్ వేడయిన తర్వాత ఇలా మిర్చి బజ్జీల్లోకి పల్లీలని వేయించి పక్కన పెట్టేసింది. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటిగా మిర్చీలను తీసుకొని మనం మిర్చిని మధ్యలోకి చీల్చుకున్నాం కదా, అలా అక్కడ మధ్యలో పట్టుకొని మిర్చీలను వేస్తుంది. చూడండి, మనకు మిర్చీలని వేసుకునే విధానంలో కూడా ఉంటుందంట.
చూడండి, ఇలా వేసుకొని వీటన్నింటిని కూడా ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని ఇలా మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఇలాగే మిగతా మిర్చీలన్నింటిని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసి తీసేసుకోవడమే. చూడండి, మనకు చాలా టేస్టీగా మిర్చి బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా ఇలా బాగా మిక్స్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు వేడి వేడిగా ఇలా మిర్చి బజ్జీల్లోకి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్తో, అలాగే ఇలా ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పల్లీలతో ఇలా అన్నింటిలో కూడా గార్నిషింగ్ చేసుకొని ఇప్పుడు దీనిపై నుండి కొంచెం మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఉప్పు మసాలాని ఇలా చల్లుకొని కొంచెం కొత్తిమీరని కూడా ఇలా స్ప్రింకిల్ చేసుకొని, ఇంకా మీ దగ్గర నిమ్మకాయ ఉంటే కొంచెం నిమ్మరసాన్ని పిండి ఇచ్చారంటే ఎవరైనా సరే మెచ్చుకొని తీరాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. మరి వీటిని చూస్తుంటేనే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, అయితే మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఇప్పుడు సెకండ్ వన్, పిల్లలందరూ ఎంతగానో ఇష్టపడే ఆలు బజ్జీలని సూపర్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఆలు బజ్జీలు చేసుకోవడానికి ఇలా ఆలూస్ని స్లైసెస్గా కట్ చేసుకొని వాష్ చేసి తీసుకోవాలి. ఇలా 4-5 ఆలు స్లైసెస్ని ఇలా పిండిలో వేసుకొని ఇలా రెండు వైపులా కూడా పిండిలో డిప్ చేసుకొని వేసేసుకోవడమే. ఇలా మనకు ఆయిల్లో ఎంతవరకు అయితే పడతాయో అన్నీ వేసుకొని ఇప్పుడు వీటిని ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఆలు బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిపైన ఇలా కొంచెం ధనియా పౌడర్ని చల్లి పిల్లలకి ఇస్తే పిల్లలు లొట్టలేసుకుంటూ తినేస్తారు. ఒక 2 ఆలుసున్నా సరిపోతుంది పిల్లలకు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇప్పుడు థర్డ్ రెసిపీ ఓమాకు బజ్జీలు. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ కూడా. ఈ ఓమాకు ఇంట్లో పెరిగిన చెట్టు నుండే తీసుకొచ్చి చేస్తుంది. వీటిని ఇలా ఆకులని ఇలా కొంచెం చిన్న కాడ ఉంచి తుంచుకొని ఇలా పిండిలో వేసుకొని ఇలా రెండు వైపులా కూడా డిప్ చేసుకొని వేసేసుకోవడమే. సేమ్ లైక్ మనం ఆలు బజ్జీలు వేసుకున్నాం కదా, అలానే ఇలా ఆయిల్లో పట్టేంత వరకు వేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే.
వీటిని కూడా.
చూడండి, వీటిని ఇలా మంచి గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. ఈ ఓమాకు బజ్జీలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అమ్మ ఇంకొంచెం పిండి తీసి పక్కన పెట్టింది. దీనిలోకి ఒక కప్పు వరకు స్ప్రింగ్ ఆనియన్స్ని వేసి ఇలా మిక్స్ చేసింది. వీడియోలో స్కిప్ అయిపోయింది, అందుకని కొన్ని వేసి చూపిస్తుంది. ఇప్పుడు వీటిని కూడా ఇలా చిన్న చిన్నగా చిట్టి చిట్టి బజ్జీలను వేసుకొని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూడండి, మనకు చాలా టేస్టీగా ఉల్లాకుతో మెత్తని బజ్జీలు రెడీ అయిపోయాయి. చూడండి, ఇవి కూడా సూపర్ టేస్టీగా ఉన్నాయి. మా అమ్మ ఇలా ఒకే పిండితో 4 రకాల బజ్జీలని ఫటాఫట్గా చేసేసింది. చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీలో ఎవరికి ఏ ఏ బజ్జీలు అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీస్ కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.